రైతు సోదరులందరికీ నమస్కారం ఒకటో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదన్పల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే మదన్పల్లి టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే మూడు వందల రూపాయలు అయితే సూపర్ టాప్ ఇంకా మదన్పల్లి టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఇరవై యాభై అరవై డెబ్భై ఎనభై తొంభై నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూరు నూట పది నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట యాభై నూట ఎనభై నూట తొంభై రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి ప్రారంభమైన ధరలు రెండు వందలు రెండు వందల యాభై రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రెండు వందల తొంభై మూడు వందల రూపాయలైతే సూపర్ టాప్ ఇంకా మదన్పల్లి టొమాటా మార్కెట్లో దాక్షణ తిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు ఉండి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలు అయితే అప్డేట్ ఇస్తాను అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి